ఇక్కడ చూడండి, ఇక్కడ సొర మొక్కకైతే సొరకాయ అయితే ఎంత బాగా వచ్చిందో. కొత్త మొక్కనండి, చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో, పొడవుగా మంచిగా అంటే సాఫ్ట్గా వచ్చింది. ఎప్పుడెప్పుడు హార్ ఎప్పుడు నేను సొరకాయలు వేస్తే ఇట్లా ఉబ్బుగా వంకర టింకర వస్తుండే. ఇదైతే ఎంత మంచిగా వస్తుంది చూడండి, హెల్తీగా వచ్చింది. ఇది లాంగ్ సొరకాయ హైబ్రిడ్ అన్నమాట, మంచిగా వచ్చింది చూడండి. ఇక్కడ ఒకటి వచ్చింది, మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇగో ఈడ ఇదేమో ఇట్లా వస్తుంది. ఒకటే మొక్కకి ఇట్లా రెండు రకాలుగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే రెండు అయినాయండి. ఇది కొత్త మొక్క, ఇది పెట్టుకొని నలభై రోజులు అవుతుంది. ఇప్పుడిప్పుడు పూత కాత వస్తుంది. ఈ రెండు హార్వెస్ట్కి ఇంకా రెడీ కాలేవు. రెడీ అయిన తర్వాత ఇవి హార్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా పూత కాత అయితే మంచిగా వస్తది. చూస్తారు కదండి మొక్క అయితే ఎంత హెల్దీగా వస్తుందో. ఆకులు అయితే పెద్ద పెద్దగా వెడల్పుగా వస్తున్నాయి, మంచిగా వస్తుంది అనమాట. సూపర్ వస్తుంది పంట అయితే. నేనైతే ఫస్ట్ టైము అంత పెద్ద సొరకాయ అయితే మన గార్డెన్లో ఫస్ట్ టైం పండిస్తున్నా. హెల్దీగా వస్తుందండి. మనం ఇట్లా హెల్దీగా రావాలంటే మంచి మెన్యూర్ ఇచ్చుకోవాలి. మ- మట్టిలో పశువుల ఎరువు అయితే ఉంటే కంపల్సరీ కలుపుకోండి, లేదా కిచెన్ వేస్ట్ అన్నా కలుపుకోండి, లేదా వర్మి కంపోస్ట్ అన్నా ఏదో ఒకటి అందుబాటులో ఉంటే అదైతే మనం మట్టిలో కలుపుకొని ఇట్లా విత్తనం పెట్టుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో లిక్విడ్ ద్రావణాలు అయితే తప్పకుండా ఇవ్వాలండి. ఇట్లా ఇస్తే పంట ఇట్లా వస్తుంది అనమాట.